జగిత్యాల పట్టణంలోని శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం అరవై మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పోచమ్మ తల్లి ఆలయాన్ని చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు శాసన సభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మస్కు ఎల్లారెడ్డి మాజీ వైస్ చైర్మన్ గోలీ శ్రీనివాస్ నాయకులు గాజుల రాజేందర్ బాలశంకర్ కూసరి అనిల్ డిష్ జగన్ పంబాల రాము ఒడ్ల జగదీష్ కూతురు రాజేష్ కులగాని సత్యం ప్రవీణ్ వెంకన్న అంగడి మఠం సాయి రాజు హరి భక్తులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆలయ సాంప్రదాయం ప్రకారం అమ్మవారి శేషవస్త్రంతో ఎమ్మెల్యేను సత్కరించి మహదాశీర్వచనం చేశారు Mm -hmm. Thank you. లోక కళ్యాణ పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి నేడు వరకు అంటే నుండి వరకు కూడా ఈ జగిత్యాల పట్టణాన్ని తల్లి శ్రీ లోకమాత పట్టు తల్లి జనదినం అభివృద్ధి చెందుతూ అనేక మంది జాతరతో ఈ యొక్క ఆలయం అభివృద్ధి జరుగుతుంది ఈ యొక్క అంటే ఈ లోక ఈ జీవిత పట్టణం మరి పరిశోధన శుభకాంక్షలతో ఆనందంగా ఉండాలని ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది ఈ యొక్క ఉత్సవాల్లో అనేక మంది మహిళలు భక్తులు అందరూ కూడా పాల్గొని

పట్టణంలో వివిధ ప్రాంతాల్లో మన పోషమ్మ వాళ్ళు అక్కడ కావచ్చు ఇక్కడ మన పురాణపేటలో ఈ ఉత్తమ్మ తల్లి విగ్రహం వెలవడం అమ్మవారు వెలవడం ఆ అమ్మవారికి నిరంతరం పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరిపిస్తున్న కమిటీ చైర్మన్ గారికి సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు వారందరికీ కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు ఎలా ఉంటాయి ఎందుకంటే భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా తెలియకరు ఆధ్యాత్మికత అనేది ప్రతి వాళ్ళు ఉండాల్సింది పెద్దలు మా సీనియర్ ఆరోపి గోపాల్చార్ గారు ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటారు నాకు కూడా రమని చెప్పడం జరిగింది పెద్ద వివిధ తారల వల్ల నేను ఇన్ఫామ్ చేయలేకపోయినా ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు అందరూ కూడా తండ్రిలుగా భావిస్తాం ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడుకుంటే ధర్మం మనం కాపాడుతుంది మరి ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది మీకు చాలాసార్లు చెప్తూ ఉంటా అది మళ్ళీ కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది మన ధర్మాన్ని మనం కాపాడుకునే దాంట్లో భాగంగా నా వంతుగా హిందువుగా జన్మించేందుకు గర్విస్తూ హిందూ ఆలయాల పునరుద్ధంలో కావచ్చు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు పండుగలు జరిగినప్పుడు దాదాపుగా తప్పనిసరిగా నాకున్న సమయాన్ని బట్టి నేను అందుబాటులోకి రావడం భగవంతుని కానీ అమ్మవారిని కానీ దర్శించుకోవడం ఆ ఈశ్వర డ్రైవ్ వల్ల ఈరోజు మానవ సేవనే మాధవ సేవగా భావించి ఒకవైపు అందులో కావచ్చు ఈ ప్రాంతంలోని ప్రజలకు సేవ చేసే విధంగా ఆ శక్తిని ఇస్తున్న అమ్మవారికి నేను శిరస్సు వచ్చి పాదాలకు ధన్య అభినంద ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా శిరస్సు వంచి అమ్మవారి పాదాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన రోజులు కూడా సేవ చేసే దాంట్లో నాకు సహకరిస్తున్న మిగతా అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను తీసుకొచ్చి ప్రశ్న చేసుకోవాలని చెప్పి మరీ పర్టికులర్గా చెప్పిన వ్యాప్యం చేసిన వైస్ చైర్మన్ గారికి జగన్ గారికి రామ్ గారికి అనిల్ గారికి తర్వాత సాధించిన అందరికీ పట్టపల్లి గారికి పేరు పేరున చాలామంది ముగ్గురు పెద్దలంతా పెంచిన అందరు కూడా విషయంలో కొద్ది చెప్పు సంబంధించిన వార్తలు కూడా ఉన్నారు అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు పాత్రికాలు